Action.
Telugu industry తనకంటూ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా తన డ్యాన్స్, ఫైట్స్ తో అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన హీరో మెగాస్టార్ chiranjeevi. ఇక ఎన్టీఆర్ తర్వాత తెలుగు ప్రజల్ని అంతగా ఆకట్టుకున్నది chiranjeevi మాత్రమే. ఈయన వేసిన బాటలో ఇప్పుడు మెగా ఫ్యామిలీలో నుండి చాలా మంది హీరోలుగా ఇండస్ట్రీలో తమ సత్తా చాటుతున్నారు. అయితే mega family నుంచి వచ్చిన హీరోలో పవర్ స్టార్ pawan kalyan ఒకడు. అయితే గతంలో పెద్దగా పాపులారిటీ లేకపోయినా కొద్ది సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన క్రేజ్ వచ్చింది. chiranjeevi రాజకీయాలకు వెళ్లిన తర్వాత chiranjeevi, pawan kalyanల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయని, వారు కలుసుకోవడం అసాధ్యమని వార్తలు వచ్చాయి. కానీ వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ chiranjeevi షష్ఠి పూర్తికి pawan kalyan హాజరు కావడం, సర్దార్ గబ్బర్ సింగ్ షూటింగ్ సమయంలో అన్నయ్య సెట్స్లోకి రావడం, ఇలా ఇద్దరి మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు రాలేదని మీడియా ముందు కనిపించారు. అయితే మెగా హీరోల ఫంక్షన్లకు మాత్రం పవన్ రాకపోవడంపై చాలా విమర్శలు వస్తున్నాయి. chiranjeevi, pawan kalyan మధ్య విభేదాలు మీడియాలో ఎప్పుడూ హాట్ టాపిక్. తాజాగా mister రిలీజ్ సందర్భంగా mega young hero Varun Tej ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి వార్తలు విన్నప్పుడు చాలా బాధ కలుగుతుందని, ఓ కుటుంబ సభ్యుడిగా ఇలాంటి వార్తలు ప్రారంభంలో తనను చాలా బాధ పెట్టేవన్నారు. ఓ ఫ్యామిలీ మెంబర్గా నిజమేంటనేది తనకు తెలుసునని, తమ ఫ్యామిలీ గురించి కామెంట్లు చేయడానికి బయట వారికి ఏం తెలుసన్నారు varun tej. కాకపోతే రాజకీయంగా వారు భిన్నదారులు వెళ్తున్నారు కావచ్చు, కానీ మా ఫ్యామిలీ అంతా ఒక్కటే అన్నారు. ఇదే విషయం గురించి పదే పదే వివరణ ఇచ్చిన ఈ పుకార్లు మాత్రం ఆగటం లేదెందుకు అని varun tej గట్టిగా స్పందించారు.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.